Nellore rural నియోజకవర్గ పరిధిలోని ముప్పై ఆరో డివిజన్ బట్వాడిపాలెం సెంటర్లో కోటి యాభై లక్షల రూపాయల నిధులతో రోడ్డు డివైడర్ పనులకు nellore rural M L A Kotamreddy Sridhar Reddy శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబో రోజులలో పొదలకూరు రోడ్డును సర్వాంగ సుందరంగా అభివృద్ధి చేస్తామన్నారు. రెండు నెలల్లో డివైడర్ పనులను పూర్తి చేసి ప్రజలకు అందిస్తామన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రోడ్ల పనులు వేగవంతంగా పూర్తవుతున్నాయని చెప్పిన ఆయన అధ్వానపు రోడ్ల మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు, టీడీపీ నాయకులు Pindi Suresh, cluster incharge Uranduru Surendrababu, T D P division అధ్యక్షులు పూడి ఆనంద్, పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
పొదలకూరు రోడ్ని అన్ని రకాల అభివృద్ధి చేసేదానికి ఇప్పటికే రోడ్లకు సంబంధించి టెండర్లు పిలిచాం, శంకుస్థాపనలు చేసుకున్నాం. వట్టాడుపాడు నుంచి పొదలకూరు రోడ్ జంక్షన్ వరకు ఒకటిన్నర కోట్ల రూపాయల వ్యయంతో డివైడర్ల ఏదైతే నిర్మాణం ఈరోజు పనులకి శంకుస్థాపనలు చేసుకున్నాం. రెండు నెలల్లో ఈ పనులు పూర్తి చేసి అందించడం జరుగుతుంది. ఆ తర్వాత మరో నెల రోజుల్లో, అంటే మొత్తం ఈ రోజు నుంచి మూడు నెలల్లో వట్టాడుపాడు నుంచి డీకేడబ్ల్యూ కళాశాల, ఆ యొక్క Podalakuru road, Padmavathi centre, Dykes road, Kothuru వరకు కూడా ఈ రోడ్డు అత్యంత నాణ్యతా ప్రమాణాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలకి వేగవంతంగా శ్రీకారం చుట్టి, శ్రీకారం చుట్టమే కాదు, అందులో సాధక బాధకాలు పరిశీలించి వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో చేసి అందించేదానికి రోడ్ల మీద ప్రత్యేకంగా అధ్వాన్నపు రోడ్ల మీద దృష్టి పెట్టేదానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, మరో పక్క deputy chief minister Pawan Kalyan గారు ఇద్దరు కూడా ప్రత్యేక చొరవ చూపారు.